హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos16. ఈరోజు వీడియోలో అంగళ్ళకు సంబంధించి దిగుమతులు ఏమాత్రం వచ్చినాయి, ఏమి ఎట్లా అనేసి అయితే ఈ వీడియోలో తెలియజేస్తాను. అంతా లైక్ కొట్టేసి చూసేయండి. ఈరోజు 1వ తారీఖు సెప్టెంబర్ నెల 2025 సోమవారం. అంగళ్ళలో దిగుమతులు చూసుకుంటే నిన్నటితో పోలిస్తే తక్కువగానే ఉన్నాయి ప్రస్తుతానికి. దగ్గర దగ్గర 3 గంటలు దాటి అయితే పరిగెడుతుంది టైము. ప్రస్తుతానికి బీడ్ జాగాలో ఒక 7-8 బండ్లు అయితే దిగుతున్నాయి. ఇంకా షెడ్ కింద, షెడ్ బయట రోజు మాదిరి యథావిధిగా ఉన్నట్లయితే తెలుస్తుంది. ఇంచుమించు నిన్నటి దిగుమతులు అయితే కనబడుతున్నాయి ప్రస్తుతానికి. ఇది అంగళ్ళకు సంబంధించి దిగుమతి సమాచారము. ఇంకా నిన్న టాప్ రేట్ 750 రూపాయలు అయితే పడింది. ఇంకా ఈరోజు దాన్ని అధిగమిస్తుందా లేదా, ఏమి ఎట్లా అనేసి అయితే మరి కాసేపట్లో మరో వీడియో ద్వారా తెలియజేస్తాను. అందరూ లైక్ కొట్టేసి కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ అందించే వాళ్ళు జాయిన్ బటన్ ఉంటుంది, జాయిన్ అయిపోండి. Okay, thank you.